హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక్క చిన్న రెమెడీతో వచ్చేసాను. వచ్చే ముందు ఒక్క మాట వినండి, మీరు కంపల్సరిగా లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేయాల్సిందే. లైక్ చేస్తే నేను మళ్ళీ ఎలాంటి ఫుడ్తో మీ ముందరకు వస్తాను. sjd food క్యాటరింగ్ సదుపాయం అయితే కలదండి. మీ ఇంటి వద్దకే ఫుడ్ అయితే తీసుకొని వస్తాం. అది విశాఖపట్నం మాత్రమే. ఇంకా మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ కూడా తయారు చేస్తాము. అంతేకాకుండా న్యాచురల్గా ఎలాంటి వేస్ట్ ఇంగ్రీడియంట్స్ ఉపయోగించకుండా ఫుడ్ అయితే మేము తీసుకొస్తాం. మీకు ఎలా కావాలంటే అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చికెన్ తయారీ విధానం. చికెన్ టేస్ట్గా ఉండాలి, నీసు వాసన రాకుండా ఉండాలంటే ఎలా చేస్తే పిల్లలు ఇష్టపడతారో చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న చికెన్లో చిటికెడంతా
పసుపు
చిటికెడంతా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. అలాగే
అంటే టర్మరిక్,
అలాగే చిటికెడ్ జస్ట్ ఎక్కువ వేయద్దు, చిటికెడంతా కారం వేసుకుంటాం.
చిల్లీ పౌడర్,
అలాగే చిటికెడంతా షాల్ట్ చిటికెడంతా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత ఆ చికెన్ ఏం చేయాలంటే మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్నాక
చే మీరు
పాన్ పాన్ వెలిగించి ఆల్రెడీ పొయ్యి అదే స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టడం జరిగింది. రెడీ చేసుకున్నాం.
మీకు ఇంకా బాగా రావాలంటే చేత్తో పిండుకో అదే కలపచ్చు.
ఇద్దరం వద్దు అయితే పెట్టుకున్నాం. అందులో ఇగోండి, నేను ఏమైతే మసాలా ఐటమ్స్ ఏం యూస్ చేయట్లేదు. రెండు chillies, garlic, ginger, onion only ఇంతే. ఇంకా మసాలా అయితే మేము యాడ్ చేయము, ఎందుకంటే మాకు మసాలా ఐటమ్స్ మాకు పడదు కాబట్టి ఇదే మా మసాలా. స్టవ్ అయితే వెలిగించేసి లైట్గా హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ మరిగించుకున్నంత వరకు ఉంచుకుందాం. ఆయిల్ మరిగినాక మనం పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అయితే పీసెస్ యాడ్ చేసుకుందాం. వీడియో తీయాలి.
చికెన్ అయితే కొంచెం బాగా వేగినంత వరకు ఆయిల్లో వేయించుకుందాం. లైట్గా అలా బ్రౌన్ కలర్ వేగేదాకా చికెన్ అయితే చాలా చక్కగా బాగా ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వేగింది. ఇప్పుడైతే తీసి ప్లేట్లోకి అయితే చికెన్ తీసుకుందాం. మొత్తం ఫినిష్ చేసేద్దాం. ప్లేట్లో తీసి వేసుకుందాం. చికెన్ మొత్తాన్ని కూడా ప్లేట్లో తీసి పెట్టుకుందాం. చికెన్ అయితే మొత్తం ప్లేట్లోకి అయితే తీసుకోవడం జరిగింది. చికెన్ మొత్తం కూడాను ప్లేట్లో తీసుకున్నాం. చూసారా, ఇలా కూడా తినేయొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎలాంటి చెత్త ఇంగ్రీడియంట్స్ అలాంటివి ఏమి ఉపయోగించలేదు. న్యాచురల్గా ఎలా ఉందో అలానే. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, అందుకని మేము ఎలాంటి మసాలా మీరు మీకు నచ్చితే మీరు ఉపయోగించుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆయిల్ అయితే ఉంది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువైతే పక్కకు తీసి ఆయిల్ అయితే కొంచెం పెట్టుకుందాం. ఆయిల్ పక్కకు తీసి నేను ఆల్రెడీ పెట్టుకున్నాను వేగిన దాంట్లో. ఇప్పుడు మాకు నచ్చిన స్టైల్లో ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకొని తింటాం. కానీ ఇలా చేసుకుంటే చాలా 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 టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. టేస్ట్ ఎలా ఉంటుందంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మీరే మళ్ళీ ఎలా చేయాలి అని అనుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అలా మగ్గనిద్దాం.
బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కాబట్టి చిటికెడంత జీరా పొడి, చిటికెడంత కారం పొడి, చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మనం తక్కువ వేసాం కాబట్టి మేము ఇందులో మీకు తగినంత వేసుకోవచ్చు. మీరు చికెన్ అయితే ఒకసారి వేసుకుందాం. అందులో చికెన్ వేసి వేయించిన చికెన్ వేసుకొని నీట్గా కలుపుకుందాం. చక్కగా కలుపుకున్నాం కదా, దీనికి కారం పట్టేలా కలుపుకుందాం. అంతేకాదండి, మీకు ఎలా తినేయాలనిపించినా ఇలా కూడా తినేయవచ్చు. లైట్గా ఇలా తినాలనిపిస్తే సిమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉంచాలి. అలాగే లైట్గా కొంచెం పెరిగేసి పెరుగు యాడ్ చేసుకొని పెట్టుకొని మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసి చక్కగా మిక్స్ చేసుకుందాం. పెరుగు అయితే మిక్స్ చేసుకున్నాక ఇలాగే మీకు ఈ టై ఈ ఈ స్టైల్లో కావాలి, తినాలి, ఈ టైపే కావాలి అనుకుంటే వెంటనే మీరు మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచేసుకోండి. మా అబ్బాయి అయితే మాకు గ్రేవీ కావాలని అడిగారు, అందుకోసం అనేసి నేను గ్రేవీకి సంబంధించినట్లు చూసుకుంటా. మీకు అవసరం అనుకుంటే జీడి నూక కూడా యాడ్ చేసుకోవచ్చండి. జీడి నూక బటర్ వేసుకుంటే గ్రేవీ కర్రీకి చాలా బాగుంటుంది. చాలా మిక్స్ చేసుకొని ఇలాగా నేను చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి చికెన్ కర్రీ, చాలా బాగుంటుంది. వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. దీంట్లో వాటర్ యాడ్ చేసుకుని కలుపుకొని కాసేపు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకొని, అప్పుడే కాదు ఇంకా కొంచెం ఉడకాలి. కలర్ కూడా చాలా బాగుందండి చూడడానికి. ఎలాంటి కలర్ కూడా ఉపయోగించకపోయినా కలర్ చూడండి అంత అందంగా కనిపిస్తుందో, బాగుంది కదా. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మూత అయితే పెట్టేసుకుందాం.
చికెన్ అయితే బాగా బాయిల్ అయిపోయిందండి. Wow, nice colour, super అండి. ముక్కలు కూడా చాలా చాలా ఒక్కొక్క ముక్క కూడా అంటకుండా చక్కగా వచ్చింది చికెన్. ఇప్పుడైతే చికెన్ అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ చూసే ముందు నేను ముందుగా నేనైతే మా ఫుడ్ మేము డైలీ ఫుడ్ అయితే ఫస్ట్ బిర్యానీ, ముందు బిర్యానీ నేను ఫస్ట్ ఏదైనా కాఫీ పెడతాను.
అలాగే లైట్గా చికెన్ కూడా చికెన్ కూడా యాడ్ చేసి కాకించేద్దాము. ఫస్ట్ ఫుడ్ ఇది, ఫస్ట్ ఫుడ్ కదా, నేను ఫస్ట్ ఫుడ్ ఏదైనా కాకి పెట్టడం నాకు అలవాటు అండి. ఇది కాకి అయితే తీసేసాం. ఇదైతే చాలా చిక్కగా అయింది కదా, పక్కన ఆపేసుకుందాం. వేడి వేడి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. సూప్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూపించు. స్పూన్ ఇచ్చింది దేనికి? లే
సూపర్ ఉంది. తిన్నాను, సూపర్ ఉంది.
గ్యాస్ ఓవర్ యాక్షన్ చేయకు. లే స్పూన్తో చికెన్ తెయ్యి.
బాగుంది,
చికెనా?
సూపర్ ఉంది.